లాయర్ గారు రండి. ప్రసాద్ రా. చేయాలి ఏమ్మా, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి.
చేస్తాం సార్, తప్పకుండా. అలాగే.
రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా వృద్ధులు, వికలాంగులు అందరూ కూడా బాగుండాలి, అందుకోసం ఇస్తున్నారు. ఏమ్మా మరి ఆయన కృతజ్ఞత తెలియజేద్దామా బాబు గారికి?
ఆయన 1000 పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది.
డబ్బులు పట్టుకోమ్మా,
అవును.
టీడీపీ వాళ్ళు ఎమ్మడే స్పాట్లో ఇస్తున్నారు.
డబ్బులు కొట్టు, డబ్బులు కొట్టు, డబ్బులు కొట్టు.
ఎంత ఇచ్చారమ్మా?
7,000 ఇచ్చారు.
250 250 పంచుకుంటా. కానీ చంద్రబాబు నాయుడు గారు అట్లా కాదు.
నువ్వు అంటే సైడ్
ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరినీ కాపాడటానికి, మీ అందరికీ అండగా ఉండటానికి ఈ నెల 4,000 1000 రూపాయలు పెంచారు. 3,000 4,000 అయింది. మిగతా 3 నెలల్లో కూడా 1000 1000 కల్పిస్తున్నారు అని మాట ఇచ్చారు. అంటే 7,000 ఇస్తున్నారు. అర్థమైందా? ఎవరికి కృతజ్ఞతలు తెలియజేయాలి? చెప్పు, దండం పెట్టి చెప్పు.
తీసుకో తీసుకో.
అర్థమైంది కన్నా 7,000 దేనికి ఇచ్చారు?
ఆమె కూడా ఇక్కడికే రమ్మంటే పోయారు.
3,000 రూపాయలు పెంచింది, 1,000 రూపాయలు పెంచి 4,000 ఇస్తున్నాం వృద్ధులకి. అదేవిధంగా 3 నెలలు పెంచిన వాళ్ళు 1,000 రూపాయలు తగ్గించి ఇచ్చారు కాబట్టి ఆ 3,000 కలిపి 7,000 ఇస్తున్నాం. అర్థమైందా? ఇవన్నీ బాబు గారి దగ్గర ఉండి ఇస్తున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
ప్రతి నెల ఇస్తాం.
ప్రతి నెల ఇదే విధంగా ఇస్తారు.
4000.
మీరందరూ కూడా 4,000 ఇస్తున్నాం. అదేవిధంగా ఈ 3 నెలల్లో కూడా 1,000 రూపాయలు తగ్గించారు కాబట్టి ఆ 3,000 కూడా కలిపి 7,000 ఇస్తున్నాం. మరి బాబు గారికి మనం కృతజ్ఞతగా ఉండాలా లేదా? పేదలకు సహాయం చేద్దామని ఆయన వచ్చారు. బాబు గారికి దండం పెట్టి నమస్కారాలు తెలియజేద్దాం. ఏమ్మా అర్థమైందా? దీనికి 3,000 చేశారు, మనం అట్లా కాదు, 1,000 రూపాయలు ఒకసారి పెంచారు. పాత బకాయి కూడా మనమే మీకు సహాయం చేయడానికి బాబు చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు మీకు అండగా ఉన్నారు. ఆయన గుర్తుపెట్టుకోండి, ఆయనకి నమస్కారాలు చేయండి.